ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. అయితే ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకువచ్చారో తెలుసుకుందామండి తప్పకుండా. అయితే బాబావారు ఈరోజు వీడియోలో నీకోసం ఒక మంచి శుభవార్తతో నీ సాయిని వచ్చాను, తప్పకుండా వింటావు కదూ, కాదని వెనక్కి పంపించకు, విను, తప్పకుండా ఎంతో సంతోషిస్తావు అని అంటూ ఉన్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ను కనుక ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథ్ సందేశం గురించి తెలుసుకుందామా? ఈరోజు నీకోసమని ఒక శుభవార్తతో వచ్చాను. ఈ శుభవార్త నీకోసమే, తప్పకుండా వింటావు కదూ, కాదని మాత్రం వెనక్కి పంపవద్దు. బాబా మాటను తప్పకుండా ఆలకించిన తరువాత నీ మనసు ఎంతో సంతోషానికి గురి అవుతుంది. నా మాట నమ్మి పూర్తిగా గనుక నేను చెప్పే మాటను ఆలకించు. ఇప్పటికే జీవితంలో అన్నీ అనుభవించావు, అలాగే ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నావు. ఏది మంచి ఏది చెడు అనేది ఇప్పుడు నీకు బాగా తెలుసు. అట్లాగే ఎవరితో ఎలా ఉండాలి అనే విషయం కూడా నీకు బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో జరిగినటువంటి కొన్ని మోసాలు కావచ్చు, లేదా నిన్ను దెబ్బతీసే విధంగా కొందరు చేసినటువంటి ప్రయత్నాలు కావచ్చు, అవన్నీ కూడా నిన్ను నీ కుటుంబము ఎంతగా బాధించాయో అవన్నీ నీకు బాగా గుర్తుండిపోయాయి. కనుకనే ఇక ముందు నీకు అలాంటివి ఎదురైనప్పుడు వాటిని ఎలా ఎదుర్కోవాలి, అలాగే అలాంటి వారిని ముందే ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి ఒక అవగాహన వచ్చింది అని అనుకుంటున్నాను. జీవితం ప్రతి ఒక్కటి కూడా పరిచయం చేస్తుంది తెలుసా. తిని ఖాళీగా హాయిగా కూర్చునేటటువంటి రోజులను పరిచయం చేస్తుంది. తినడానికి అసలు సమయమే దొరకనటువంటి రోజులను కూడా పరిచయం చేస్తుంది. నిద్ర పట్టనటువంటి రాత్రులను, నిద్ర లేనటువంటి రాత్రులను, ఘోరమైనటువంటి ఓటమిని, ఘనమైనటువంటి గెలుపును, ఆకాశానికి ఎత్తేంత అభిమానాన్ని, పాతాళానికి తొక్కే అంత మోసాన్ని, బాధలో తోడుగా ఉండేటటువంటి బంధాన్ని, బాధించే బంధువులను, వంగి వంగి దండాలు పెట్టించుకునేటటువంటి అధికారాన్ని, ఎవరికి కంటికి కనిపించినటువంటి దీనావస్థ అయినప్పటికీ అటువంటి జీవితాన్ని, ఇలా ప్రతి ఒక్కటి కూడా జీవితం మనకు పరిచయం చేస్తూనే ఉంటుంది. దానికంటూ ఒక మంచి పరమార్థం ఉంటుంది తెలుసా? ఎందుకంటే ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వం ఏమిటి, అలాగే వారి ప్రవర్తన ఏమిటి, వారికి మనపై ఉన్నది అలాగే నిజమైనటువంటి అభిమానమా, లేదంటే వారి అవసరం కోసం మన వద్దకు వచ్చి మనల్ని ముంచేటటువంటి అభిమానమా, ఇవన్నీ కూడా మనకు అర్థమయ్యేలా చేస్తూనే ఉంటుంది జీవితం. కొంతమంది అనుకుంటారు, ఎప్పుడు చూసినా మాకు ఈ కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఇవి తప్ప మా జీవితంలో ఏమీ లేవు అని అనుకుంటారు. కానీ తరువాత మాత్రం అంటే జీవితం మొత్తం అలాగే కొనసాగిపోదు కదా. భగవంతుడు మీకోసం అంటూ ఒక మంచి సమయాన్ని కానీ, లేదంటే కొన్ని రోజులు మీకంటూ అద్భుతమైనటువంటి క్షణాలను పరిచయం చేసేటటువంటి జీవితాన్ని తప్పకుండా ఇస్తాడు. కాకపోతే అంతవరకు మీరు ఆగకుండా ఈలోపే మీకు అనిపించింది, మీకు తోచినది ఏవేవో అనేసుకుంటూ ఉంటారు, ఏవేవో చేస్తూ ఉంటారు కూడా. సమస్య తర్వాత సమస్యను మీకు మీరుగా సృష్టించుకుంటారు. ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదురు నిలబడి దానికి మీరు తప్పకుండా పోరాడగలిగేటటువంటి సామర్థ్యాన్ని, తెలివితేటలను పెంచుకోరు. ఎప్పుడు సమస్య వచ్చినా కూడా దానిని ఎలా నుండి దాని నుండి తప్పించుకోవాలా, దాని నుండి నేను ఎలా తప్పించుకుని బయటపడాలా అని ఆలోచిస్తారు తప్ప దానికంటూ ఒక మంచి పరిష్కారం తెలుసుకోరు. ఏ సమస్య అయితే మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ సమస్యనే మనం ఇబ్బంది పెట్టాలి, అంతేకాని మనం ఇబ్బంది పడుతూ కూర్చోకూడదు. అలా ఇబ్బంది పడుతూ ఉంటే ఆ సమస్య ఇంకా పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. మనం మానసికంగా కుంగిపోవడం మొదలు పెడితే కనుక చీమ దోమ కూడా మన మీద ఆధిపత్యం చెలాయిస్తాయి. అవునా కాదా? ఎలాంటి సమస్య వచ్చినా కూడా దానికి మనం ఎదురుగా నిలబడి పోరాడాలి. అప్పుడే ఆ సమస్యకు మనం అనేది ఏమిటో, మన శక్తి సామర్థ్యాలు ఏమిటో తెలిసి వస్తుంది. ఇక వీటన్నిటిని కూడా జీవితంలో నువ్వు చూసే ఉంటావుగా, చూసే ఉన్నావు కూడా, అన్నీ అనుభవించావు. ఎవరు ఎలాంటి వారు అనుభవించావు. అలాగే జీవితం నీకు ఇంతవరకు ఎటువంటి గుణపాఠం నేర్పించేందుకు పూర్తిగా అనుభవించినటువంటి వ్యక్తివి నీవే. ఇక ముందైనా సరే జీవితంలో ఎలాంటి అవరోధాలు ఎదురైనా సరే, ఎలాంటి వ్యక్తులు నీకు పరిచయమైనా కూడా ప్రతి ఒక్కరిని కూడా ఒక కంట కనిపెడుతూ ఉండు. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంగానే ఉండు. అలాగే వారితో ప్రేమపూర్వకంగానే మాట్లాడు. కాకపోతే ప్రతి ఒక్కటి కూడా అంటే నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని కూడా వారితో వ్యక్తపరచవలసినటువంటి అవసరం లేదు కదా. ప్రతి ఒక్కరూ కూడా నీకు నీ జీవితాన్ని బాగుపరిచే విధంగా, నీ కుటుంబానికి సహాయపడే విధంగా ఎవ్వరూ ఉండరు. నీకు నువ్వుగాను లేదంటే నీ శ్రేయోభిలాషుల ద్వారానో నీ జీవితం ఏమైనా మారుతుందేమో కానీ ఎప్పుడు కూడా అసలు పరిచయమే లేనటువంటి వ్యక్తుల ద్వారా నీ జీవితం ఎప్పుడు మారిపోదు. నువ్వు చేస్తున్నటువంటి అతి పెద్ద తప్పు ఏమిటో తెలుసా? నువ్వు ఏదైతే మొదలు పెడుతున్నావో ఆ పనిని మొట్టమొదట నీ ఇంట్లో నీ తల్లిదండ్రులకు చెప్పుకోవాలి, లేదా నీ భార్యకు చెప్పుకోవాలి, లేదంటే నీకు అత్యంత శ్రేయోభిలాషులు ఉంటారు కదా వారికి చెప్పుకోవాలి. నిన్ను నమ్మినటువంటి మిత్రులు ఉంటారు కదా వారికైనా చెప్పుకోవచ్చు. ఇదేది కుదరదు అంటే నువ్వు నమ్మినటువంటి నీ దైవానికి చెప్పుకున్నా చాలు. మనస్ఫూర్తిగా నువ్వు నమ్మినటువంటి నీ ఇష్ట దైవంతో ఒక్క మాట చెప్పి తరువాత నీ పనిని మొదలు పెట్టావనుకో, చాలా మంచి జరుగుతుంది. ఆ తరువాత నీకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా అరేరే నా బిడ్డకు ముందుగానే ఈ విషయం గురించి చెప్పాడు కదా, నేను దీని గురించి నీకు నాకు తోచినంత సహాయం అతనికి తప్పకుండా చేయవలసిందే అని భగవంతునికి కూడా అనిపిస్తుంది. కనుక నీ మనసులో నీకు అనిపించిన ప్రతి ఒక్కటి కూడా పరిచయం లేనటువంటి వ్యక్తులకు నువ్వు ఏమాత్రం చెప్పుకున్నావు అలా అటువంటి చేయాలనుకున్న పని గురించి, దానికి వచ్చేటటువంటి లాభాల గురించి కూడా వారితో చెప్పుకుని ఇప్పటికే జీవితంలో చాలా నష్టపోయావుగా. ప్రతి ఒక్కటి కూడా గుర్తుపెట్టుకో, ఏది ఎవరికి ఎప్పుడూ చెప్పకూడదు. ఏదైనా ఒక పనిని నువ్వు సాధించిన తర్వాత కానీ, అందులో నువ్వు బాగా విజయం పొందిన తర్వాత కానీ, వారంతట వారు తెలుసుకుని నీ దగ్గరకు వచ్చేంత వరకు నువ్వు ఎవరితోనూ నీ మనసులో ఉన్న నువ్వు చేయాలనుకుంటున్న పనిని ఎవరితోనూ చర్చించవద్దు. మరలా మరలా చెప్తున్నాను, జాగ్రత్త వహించు. భగవంతుని నమ్మి చూసావు కదా, నీకు వచ్చేటటువంటి అవకాశాలు కూడా అలాగే రాబోతున్నాయి. భగవంతుడిపై భారం వేశావు కదూ, అంతా ఆయనే చూసుకుంటూ పోతున్నారు. భగవంతుని నమ్మిన వారు ఎవ్వరు కూడా మునిగిపోలేదు. మునిగిపోయే వారిని సైతం భగవంతుడు చెయ్యి ఇచ్చి మరీ పైకి లేపుతాడు. రిజల్ట్ కాస్త లేటుగా ఉండవచ్చేమో కానీ ఉండకుండా మాత్రం అయిపోదు. ప్రపంచం మొత్తం అర్థం నీకు అంటే వ్యతిరేకంగా ఉన్నా కూడా సరే, ధర్మం నీలో ఉంటే మాత్రం భగవంతుడు నీ పక్కనే నిల్చుని ఉంటాడు. అలాగే నువ్వు కూరుకుపోతున్నటువంటి సమయంలో కూడా ఆయన చెయ్యి నీకు అందించి పైకి లేపి మరీ నీకు అండగా నేను ఉన్నానని మరి మరీ ఓదార్చి చెప్తాడు. మరలా నీకు మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయి. అవకాశవాదులు కూడా నీ చుట్టూ చేరబోతున్నారు. వారిని ఒక కంట కనిపెట్టి ఉండు. ప్రతి ఒక్కరితో కూడా జాగ్రత్తగా వహించు. అలాగే దేనికి కూడా భయపడవద్దు. గతంలో జరిగిన దాని గురించి అసలు ఆలోచించనే వద్దు. మానవ జన్మ అనేది అనేక బాధలతో కూడుకుని ఉంటుంది కదా. భగవంతుని యొక్క నామాన్ని ప్రతినిత్యము కూడా జపిస్తూ ఉండు. ప్రతి కష్టాన్ని ఇప్పటి వరకు ఓర్పుతో భరిస్తూ వచ్చావుగా, అది నిజంగా చాలా గొప్ప విషయం. సాక్షాత్తు భగవంతుడే మానవుడిగా పుట్టినా కూడా ఆయనకు కూడా బాధలు అనేవి తప్పలేదుగా.
కనుక మానవ మాత్రులమైనటువంటి మీకు ఇక బాధలు కష్టాలు ఎంత చెప్పండి. ప్రతి ఒక్కటి కూడా ఓర్పు సహనంతో భరించి అది చెప్పేది. అందుకే ఇప్పుడు నీకు నీ పనులు అనుకున్నటువంటి పనిని మొదలుపెట్టు. అందులో నీకు ఒక గొప్ప విజయం రాసి ఉంది. అలాగే దాని గురించి ఎవరితోనూ చర్చించవద్దని మరలా చెప్పానుగా, మరలా మరలా చెప్తూనే ఉన్నాను. ఎప్పుడైనా సరే నీవు నీ గురించి మొదలుపెట్టిన తర్వాత ఒంటరిగా నడుస్తున్నానేమో, నాకు ఎవరూ తోడు లేరే అని అనిపించితే మాత్రం కాసేపు అలా ఆగి దీర్ఘ శ్వాస తీసుకుని వెనక్కి తిరిగి చూడు. నువ్వు పడిపోతే పట్టుకోవడానికి, నీ పొరపాటు పడితే దారి చూపించడానికి నేను ఎప్పుడు కూడా నీ వెనకే ఉన్నాను. నేను నిన్ను ఎప్పుడు కూడా ఒంటరిగా విడిచిపెట్టనే పెట్టను. ప్రతి ఒక్కరూ కూడా ఇలానే ధైర్యంతో జీవించాలి. నేడు ఉన్నటువంటి కష్టం కానీ ఏదైనా సరే రేపు ఉండదు అనేటటువంటి ఆశతో బతికేయాలి. జీవితం యొక్క రహస్యం. ఇక మరొక విషయం చెప్పనా, ఈ సమస్యలు చికాకులు ఇవన్నీ కూడా రోజు ఉండేవే, కానీ నిద్ర మానుకుని మరీ ఆలోచించవలసిన అవసరం అంతకంటే లేదు. కనుక నిద్ర మానుకుని మరీ ఎక్కువగా ఆలోచించకు. ప్రతి సమస్యకు కూడా తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఆలోచనలన్నీ పక్కన పెట్టి రాత్రి హాయిగా నిద్రపో. నాకేమీ కాదు, నాకంతా కూడా మంచే జరుగుతుంది, నా జీవితం సాఫీగా ఉంటుంది, నేను నా కుటుంబం ఆనందంగా ఉంటాం అని ఇదే అనుకుంటూ ఉండు. ప్రతి ఒక్కటి కూడా నా భారాన్ని అంతా నా సాయిపై మోపాను కదా, ఇంకా నా నేను ఏం ఇలా ఆలోచిస్తూ ఉన్నాను అంటే నా సాయిపై నేను అపనమ్మకాన్ని పెంచుకున్నాను వాడిని అవుతాను. అలాగే ఆయన నా సాయిని అవమానించిన వాడిని అవుతాను, సాయిని అవమానించిన వాడిని నేను. కనుక ఇలాంటివి కూడా నా మనసులోకి తెచ్చుకోకుండా, నా మనసుకున్నటువంటి సమస్యలు నేను ఆలోచించకుండా కేవలం నాకు అప్పగించినటువంటి బాధ్యతను గురించి మాత్రమే నువ్వు ఆలోచిస్తూ ఉండు. అది నేను సంపూర్ణంగా పరిపూర్ణంగా చేసి నీకు చూపిస్తాను. సంతోషంగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే ఈరోజు గురువారం రోజున మీరందరూ కూడా ఎవరైతే చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని ఈ గురువారం రోజున సాయినాథుని వేడుకుంటూ అందరికీ నమస్కారం అండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.